పత్తిలో వచ్చేసి బెల్లం ద్వారా పురుగును ఎలా చంపవచ్చు, కేవలం తక్కువ ఖర్చుతోటి, కేవలం ఐదు రూపాయలతోటే పత్తి పంటలో వచ్చేసి పురుగును అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చంప చంపవచ్చు. అది ఎలాగనో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, వీడియో నచ్చిన వాళ్ళు లైక్ అయితే కొట్టండి. చూడండి రైతులారా, చాలామంది రైతులు అన్నా మేము పురుగుకైతే చాలా మందులు కొట్టినాం కానీ పురుగు చావడం లేదని చాలామంది అంటారు. పురుగు అనేది మనకు మందులు అనేది రెండు విధాలుగా అయితే పనిచేయడం అయితే జరుగుతుంటుంది చూడండి. ఒకటి కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్, రెండవది broad spectrum insecticide. Contact insecticide అంటే మనము పిచికారీ చేసిన మందు మనం స్ప్రే చేసేటప్పుడు ఆ మందు వచ్చేసి ఈ పురుగు పైన పడినప్పుడు మాత్రమే ఆ పురుగు చనిపోతుంది. ఆ పురుగు పైన పడకుంటే మనం కొట్టిన మందు వేస్టే. రైతులు ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, అది కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్. అలాగే నెక్స్ట్ వచ్చేసి broad spectrum insecticide. Broad spectrum insecticide అంటే కొద్దిగా రేట్ అనేది ఎక్కువ ఉంటుంది. అది బ్రాడ్ సెక్టమ్ ఇన్సెక్టిసైడ్ మనం స్ప్రే చేసినప్పుడు మనం స్ప్రే చేసే మందు ఈ ఆకు లోపల చొచ్చుకొని పోయి ఉంటుంది. అప్పుడు ఆ పురుగు వచ్చి ఆకును తిన్నా చనిపోతుంది, ఆ మందు ఆ ఈ పురుగు పైన పడినా కూడా చనిపోతుంది. చాలామంది ఇప్పుడు మనము కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్ చాలామంది రైతులు స్ప్రే చేస్తూ ఉంటారు. ఆ మందులు మనము పురుగు మందు స్ప్రే చేసేటప్పుడు చాలామంది మనకు ఈ మీకు అయితే చెప్పడం అయితే జరిగింది చూడండి. ఆగ్రో నైంటీ ప్లస్ అనేది ప్రతి మీరు స్ప్రే చేసే మందులలో ఖచ్చితంగా కలుపుకొని స్ప్రే చేసుకోండి, మీకు స్ప్రేయింగ్స్ అనేది తగ్గుతుంది, అలాగే ఖర్చు కూడా తగ్గుతుంది. మనం మీరు స్ప్రే చేసే మందు హండ్రెడ్కి హండ్రెడ్ పని పని చేయడం అయితే జరుగుతుంది. నేను నేను నెక్స్ట్ పోయిన వీడియోలో కూడా చాలా వీడియోలు చెప్పడం అయితే జరిగింది. ఒకవేళ మీకు ఆగ్రో నైంటీ ప్లస్ అనేది మీకు కూడా కావాలనుకుంటే ఇక్కడ వీడియోలో అయితే ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. నెక్స్ట్ వచ్చి చూడండి, చాలామంది మందులు స్ప్రే చేస్తున్నారు. ఈ మందులు స్ప్రే చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ పురుగు అనేది కింద మీకు కనబడుతుంది చూడండి. ఇప్పుడు ఇక్కడ దీని పురుగు ఏజ్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ ఆకుపైన ఉంది. ఒకవేళ అదే చిన్న పురుగులు అయితే ఏం చేస్తామంటే చూడండి, మీకు చిన్న పురుగులు చిన్న పురుగులు ఎట్లా ఉంటామంటే కింద ఉంటాయి, మీకు ఆకుల మనకు ఈ పొదల దగ్గర ఉండడం అయితే జరుగుతుంది. మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీరు స్ప్రే చేసే మందు ఇది ఈ ఈ ఈ పురుగు పైన పడితేనే పనిచేస్తుంది, లేదంటే పనిచేయదు. నెక్స్ట్ మీకు పురుగు పైన పని చేయకుండా కింద ఆకులు ఎట్లా ఉంటుందంటే పొదల దగ్గర అవి ఉంటవి. ఇక్కడ చూడండి మీకు కనబడతాయి. ఇక్కడ దా చూడండి, ఇక ఇక్కడ భూమిలో ఉంటుంది, ఇక భూమి దగ్గరగా కనబడుతుంది పురుగు. ఇక్కడ చూడండి, ఇట్లా పురుగు ఉంటుంది, ఈ కింద ఉంటుంది. మనం పైన మందు స్ప్రే చేసుకుంటూ పోతాం. ఇగో ఇక్కడ కూడా చూడండి, ఈ రాళ్ళ మధ్యలో చూడండి, ఇక్కడ మీకు మనం స్ప్రే చేసే మందు మార్నింగ్ పూట స్ప్రే చేస్తాం కాబట్టి అది నైట్ మొత్తం నైట్ మొత్తం ఆకును తిని నైటు నైట్ మొత్తం ఆకుని తిని అది కింద పండుకుంటుంది. ఇక్కడ మనకు పొదల దగ్గర పండుకుంటుంది, ఎక్కడైనా గడ్డి ఉంటే గడ్డి దగ్గర పండుకుంటుంది. ఇప్పుడు మీకు చూపించాను కదా, ఇట్లా ఇక్కడ ఆరామ్సే ఇక్కడ పండుకుంటుంది. మళ్ళీ ఏం చేస్తారంటే నైట్ ఈ చెట్టు పోటు చెట్టు పోటు వచ్చి ఇట్లా ఆకునైతే తినడం అయితే జరుగుతుంది. పూత ఉంటే కూడా పూతలో తిన తినడం అయితే జరుగుతుంది. కాబట్టి మనం స్ప్రే చేసే మందు స్ప్రే చేసిన తర్వాత ఏమవుతుందంటే మనకు ఇప్పుడున్న వాతావరణానికి అది తేమకు ఎండిపోతుంది కాబట్టి ఇక పురుగు మనం స్ప్రే చేసే మందు పవర్ అనేది తగ్గుతూ ఉంటుంది. కాబట్టి పురుగు అనేది చావదు. అది అదే ఆ విధంగా అయితే అయ్యడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు స్ప్రే చేసే మందులలో బెల్లం ఎకరాకు వచ్చేసి ఒక కేజీ బెల్లం ఖచ్చితంగా మీరు కలుపుకొని స్ప్రే చేసుకోవాలని స్ప్రే చేసుకున్నట్లయితే మనం స్ప్రే చేసిన మందు ఈ బెల్లంతో పాటు ఇక్కడ దీనికి అతుక్కొని ఉంటుంది కాబట్టి బెల్లం బెల్లం నీళ్ళతో ఆ మిక్స్ అయి ఉంటుంది కాబట్టి అది తీపిగా ఉంటుంది కాబట్టి ఇది ఖచ్చితంగా ఆ పురుగు వచ్చి దాన్ని తింటుంది. అప్పుడు పురుగు అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చనిపోవడం అయితే జరుగుతుంది. అది ఎలా చేయాలంటే మనం బెల్లాన్ని ఎలా వాడాలంటే మీరు మీకు దగ్గరలో షాపులలో పాత బెల్లం ఉన్నా సరే లేదంటే ఏదైనా బెల్లం తీసుకోండి. ఒక కేజీ ఒక ఎకరాకు వస్తే ఒక కేజీ మేము మనము రేపు స్ప్రే చేస్తామనగా రేపు ఉదయం మనం రేపు ఉదయం స్ప్రే చేస్తామనగా ఏం చేయాలంటే నైటు ఒక బకెట్లో నానబెట్టుకోవాలి. ఒక బకెట్లో నానబెట్టుకొని మీరు స్ప్రే చేసేటప్పుడు ఒక ఎకరాకు వచ్చేసి ఒక పది పంపులు స్ప్రే చేస్తారనుకో, ఒక ఒక కొలత ద్వారా ఒక కొలత ద్వారా దాంట్లో కొన్ని నీళ్ళు పోసుకొని స్ప్రే చేసేటప్పుడు మీరు పది పంపుల మందు వేస్తారు కదా, అది సపరేట్ ఇది సపరేట్ అది సపరేట్ వేసుకొని దాంట్లో వాటర్లో పోసి పంపులలో కలిపి మీరు స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అయితే చేయండి. నచ్చిన వాళ్ళు లైక్ అయితే కొట్టండి. తక్కువ ఖర్చులో కూడా మనకి తక్కువ వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. లేదా మీరు లేదు నాకు ఈ బెల్లం కలపడానికి రాదు చేత కాదు అన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈవినింగ్ టైంలో స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈవినింగ్ టైంలో ఏంటంటే అది నైటే ఎక్కువ పైనకి మొక్క పైనకి ఎక్కుతుంది కాబట్టి అప్పుడు ఆ పురుగు మీద పడినా ఆకు వెంబడి తిన్నా కూడా చనిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మీరు ఉదయం పూట ఎన్నిసార్లు కొట్టినా కూడా వేస్టే. రైతులు ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి.